Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మౌలిక వసతుల కల్పనకు కేంద్రం పెద్దపీట, Rajahmundry ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. దేశం అభివృద్ధి చెందాలి అంటే మౌలిక వసతుల కల్పన ముఖ్యమని భావించి రోడ్లు, రైల్వే పోర్టులు, ఎయిర్పోర్ట్లు వంటి వాటిపై కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పనిచేస్తోందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు Rajahmundry ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జేఎన్ రోడ్డులోని ఆమె నివాసంలో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మౌలిక సదుపాయాల కోసం మూడు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. సంక్షేమానికి, దేశ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందన్నారు. అన్నదాతలైన రైతులకు కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా రాష్ట్ర వాటాతో సంబంధం లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా కేంద్రం అందిస్తోందని, ఇప్పటికే పదిహేడవ విడతగా ఈ మేరకు రైతుల ఖాతాల్లో జమ చేసిందని ఎంపీ పురంధేశ్వరి వివరిస్తూ, దీంతో మూడు లక్షల కోట్ల రూపాయలతో పన్నెండు కోట్ల రైతులకి లబ్ధి చేకూరిందన్నారు. ఇప్పటికే దేశంలో అరవై శాతం మంది వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని ఆమె గుర్తు చేశారు. మరొక పక్క సహకార రంగం పునర్జీవించడం చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైందని తెలిపారు. రైతుల కోరిక మేరకు ఉల్లి ఎగుమతి పన్ను శాతం నలభై నుంచి ఇరవై శాతానికి కేంద్రం తగ్గించిందని, అలాగే క్రూడ్ పామాయిల్, సోయా నూనెలపై దిగుమతి డ్యూటీ పన్నెండు శాతం నుంచి ముప్పై రెండు శాతానికి పెంచారని తెలిపారు. హార్టికల్చర్కి ప్రత్యేక నిధి ఏర్పాటు చేశారని, మధ్యతరగతి ప్రజలకు వెసులుబాటు కల్పించే విధంగా పన్ను రాయితీ ఏడు లక్షల వరకు పెంచారని ఎంపీ పురంధేశ్వరి చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇప్పటి వరకు దేశంలో నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఇళ్లు మంజూరు చేయగా, ఇప్పుడు మరొక మూడు కోట్ల ఇళ్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని ఆమె తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్ముల దత్తు, పార్టీ నాయకులు రేలంగి శ్రీదేవి, ఎనుముల రంగబాబు, నర్సిపల్లి హారిక, కాలేపు సత్యసాయిరాం, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఈ సంకల్పాన్ని, ఈ కల ఏదైతే ఉందో దాన్ని నిజం చేయాలి అని అంటే దానికి తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ మీద కనుక దృష్టి పెట్టినట్లయితే ప్రధానంగా మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఒక దేశాభివృద్ధికి మౌలిక సదుపాయాలు అనేవి చాలా చాలా అవసరం. మౌలిక సదుపాయాలంటే రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, రైల్ కనెక్టివిటీ కావచ్చు, ఫ్లైట్ కనెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మౌలిక, అదేవిధంగా విద్యుత్తు, ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాల్లో అంతర్భాగం. కనుక ఆ రకంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ వంద రోజుల్లో కూడా మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
దానిలో భాగంగా ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రారంభించారు. దేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించాలి, ప్రత్యేకించి వ్యవసాయ వ్యవసాయం అనేది మన గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి రైతులకు కూడా ఇది అనువుగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి వారు ఆనాడు ప్రారంభించారు. దానికి ఈరోజు మళ్ళీ మధ్యలో ఒకంత అది కాస్త మందగించినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన ఫోర్త్ స్టేజ్ నాలుగవ దశని ఇప్పుడు ప్రధాని గారు తీసుకుని అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తూ ఇరవై ఐదు వేల గ్రామాలు ఏవైతే ఇంకా కాస్త రోడ్లు సరిగ్గా లేవు, ఇంకా కొంచెం అనుసంధానానికి నోచుకోలేదు అనేటువంటి భావన ఎక్కడైతే ఉందో ఆ గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించేటువంటి కార్యక్రమం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా రైల్వేస్ కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులు దానికి మంజూరు చేయటం జరిగింది. దీని మాధ్యమంగా ఏమిటంటే కేవలం ఇది రైల్ రోడ్ నిర్మాణం మాత్రమే కాదండి, ఉపాధి హామీ కింద నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మ్యాన్ డేస్ ఇవాళ మనం దీని మాధ్యమంగా అక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలకి మనం అందించేటువంటి ఒక సౌకర్యంగా కూడా మనం గుర్తించాలి. అదేవిధంగా మన దేశం వ్యవసాయ ప్రధాన దేశం, వ్యవసాయం మీద ప్రధానం, వ్యవసాయ ప్రధాన దేశం మాత్రమే కాకుండా వ్యవసాయ ఆధారిత దేశం కూడా. నేటికి సైతం మన దేశంలో అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతున్నారు. కనుక రైతులకి సంక్షేమాన్ని అందించగలిగితే అన్నదాతలుగా ఉన్నటువంటి రైతులు మరింత మెరుగ్గా వ్యవసాయం చేస్తూ మనకు కావలసినటువంటి ఆహార భద్రత మనకే కాదు విశ్వవ్యాప్తంగా కూడా కల్పించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇంతకు ముందు వ్యవసాయానికి అయ్యేటువంటి పెట్టుబడి రైతులు పెట్టుకోలేనటువంటి సందర్భంలో ఎందరో ఆత్మహత్యలు చేసుకునేవారు. కనుక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పెట్టుబడి కింద కేంద్ర ప్రభుత్వం తరఫున దేశంలో ఉన్నటువంటి రైతులు ఎవరినై ఎవరైతే పేర్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తుందో వారందరికీ కూడా కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా వారికి అందించేటువంటి ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఇవాళ ఎంత సమర్థవంతంగా జరుగుతుందంటే రాష్ట్రం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా, అంటే ఇప్పుడు రైతు భరోసా అని అనేక కార్యక్రమాలు మనం చూస్తున్నాం. కేంద్రం ఇచ్చే ఆరు వేలకి రాష్ట్రం జతపరిచి ఇవాళ ఇస్తున్నారు. కనుక రాష్ట్రం తన వాటా ఆలస్యం అవుతుందేమో కానీ కేంద్రం ఇచ్చేటువంటి వాటా ఎక్కడా కూడా ఆలస్యం కావడం లేదు. వారు ఆరు వేల రూపాయలు టంచన్గా రైతుల ఖాతాలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఇరవై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకి దేశవ్యాప్తంగా ఈసారి పదిహేడవ ఇన్స్టాల్మెంట్ రైతులకి ఇవ్వటం జరిగింది. గడిచిన పది సంవత్సర గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో గనక చూసుకున్నట్లయితే మూడు లక్షల కోట్ల మేరకు రైతులకి దీని మాధ్యమంగా లబ్ధి చేకూరి దగ్గర దగ్గర పన్నెండు కోట్ల మంది రైతులకి ఇది లాభం చేకూర్చినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా మేము ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కనీస మద్దతు ధర మీద కూడా ఇవాళ దృష్టి కేంద్రీకరించి కేంద్ర ప్రభుత్వం దాన్ని సైతం పెంచడం జరిగింది. దీనికి తోడు కోఆపరేటివ్స్, సహకార రంగం నిర్వీర్యమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే సహకార రంగం చాలామంది రైతులకి ఊతమిస్తుంది. లోన్స్ ఇవ్వటం కానివ్వండి, ఆ రకంగా ఆదుకోవటం కానివ్వండి, కుటుంబాలని చాలా వరకు కూడా ఆదుకుంటూ ఉంటుంది. కనుక ఆ కోఆపరేటివ్స్ మీద ఇవాళ దృష్టి పెట్టి అచ్చంగా ఒక డిపార్ట్మెంట్ లాగా ప్రారంభించి అమిత్ షా గారు వారి నాయకత్వంలో ఇవాళ సహకార రంగం ఉంది కనుక దాన్ని కూడా పునరుజ్జీవింపజేసేటువంటి ప్రక్రియ చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతవరకు కేవలం మొలాసెస్ మాధ్యమంగా మనం ఇథనాల్ ఏదైతే చేస్తున్నామో అది అంతవరకే పరిమితం కాకుండా మీరు మేజ్ మాధ్యమంగా కూడా, జొన్నల మాధ్యమంగా కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ రకమైనటువంటి వెసులుబాటు కూడా ఆ షుగర్ ఇండస్ట్రీస్కి ఇచ్చినటువంటి విషయం నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్, చాలా వరకు ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ జరుగుతుంది కాబట్టి డ్యూటీ ఏదైతే ఉందో, ఎక్స్పోర్ట్ డ్యూటీ ఏదైతే ఉందో ఉల్లిపాయల మీద చాలా ఎక్కువగా ఉంది, నలభై శాతంగా ఉన్నది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఆ నలభై శాతం ఎక్స్పోర్ట్ డ్యూటీని ఇవాళ ఇరవై శాతానికి తగ్గించి రైతులకి మేలు మేలు చేకూరే విధంగా నిర్ణయం చేయటం జరిగింది. అదేవిధంగా వంట నూనె, ప్రధానంగా పామ్ ఆయిల్, ఇక్కడ ప్రత్యేకించి రాజమండ్రిలో మనందరికీ తెలుసు చాలా విస్తృతంగా ఇక్కడ పామ్ ఆయిల్ పామ్ కల్టివేషన్ జరుగుతుంది. ఆ నేపథ్యంలో వారందరూ కూడా నేను వారు వారు నాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని నిర్మలా సీతారామన్ గారి దృష్టికి, అదేవిధంగా పీయూష్ గోయల్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళటం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం crude palm oil, crude palm oil ఏదైతే ఉందో పామ్ ఆయిల్ కావచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, అదేవిధంగా సోయాబీన్ నూనె కావచ్చు, వీటి మీద ఏదైతే ఇంతకు ముందు దిగుమతి కేవలం పన్నెండు శాతంగా ఉండేదో డ్యూటీ, దాన్ని ముప్పై రెండు శాతానికి పెంచినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి పామ్ ఆయిల్ రైతులకు కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం.